ఇండియాలో beautiful places, beautiful places in India. శిల్పకళా తోరణాలు in India, beautiful places, beautiful places in India. Beautiful places in India. Please like, subscribe friends. ఈ కళాతోరణాలు కొన్ని చెడిపోయినాయి, ఆగమైనాయి. మన వారసత్వ సంపద ఫ్రెండ్స్, శిల్ప తోరణాలు, శిల్పకళా తోరణాలు మన వారసత్వ సంపద. ఇవన్నీ చరిత్రకు ఆధారాలు ఫ్రెండ్స్, చరిత్రకు ఆధారాలు, మన వారసత్వ సంపద ఫ్రెండ్స్. ఈ ప్లేస్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో ఏ ప్లేస్ తెలియజేయండి ఫ్రెండ్స్. చాలామంది చూసే ఉంటారు ఫ్రెండ్స్ ఈ ప్లేస్. తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. శిల్పకళా తోరణాలు friends. Please like, subscribe friends. Please like, subscribe friends. ఈ ప్లేస్ గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Please like, subscribe friends. శిల్పకళా తోరణాలు ఫ్రెండ్స్. చాలా వరకు అన్నీ చెడిపోయినాయి ఫ్రెండ్స్. చరిత్రకు నిలువట అద్దాలు, ఆధారాలు ఫ్రెండ్స్ ఇవి. Please like, subscribe friends. శిల్పకళా తోరణాలు ఫ్రెండ్స్, శిల్ప సౌందర్యం ఫ్రెండ్స్, శిల్పకళా సౌందర్యం friends. Please like, subscribe friends. Please like, subscribe friends. ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసు తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ప్లేస్ గురించి చెబుతున్నా చూడండి ఫ్రెండ్స్. అజంతా గృహాలు ఫ్రెండ్స్, అజంతా గృహాలు ఫ్రెండ్స్, అజంతా గృహాలు ఫ్రెండ్స్. ఏ ప్లేస్లో ఏ ఊర్లో ఉన్నాయో మీరు ఇప్పటికైనా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అజంతా గృహాలు ఎక్కడున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Please like, subscribe friends. Ajanta గృహాలు ఎక్కడున్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు కూడా ఎప్పుడు చూసారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అజంతా గృహాలు ఫ్రెండ్స్, అజంతా గృహాలు ఫ్రెండ్స్, మన భారతదేశపు వారసత్వ సంపద ఫ్రెండ్స్. అజంతా గృహాలు friends. Please like, subscribe friends.
అజంతా గృహలు ఎక్కడున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎంతమంది చూసారో కూడా తెలియజేయండి friends. Please like subscribe friends. Ajanta గృహలు ఫ్రెండ్స్, అజంతా గృహలు ఎంతమంది చూసారో తెలియజేయండి ఫ్రెండ్స్. అజంతా గృహలు friends, please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Ajanta గృహలు ఎంతమంది చూసారో కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Please like subscribe friends. Ajanta గృహలు ఫ్రెండ్స్ ఎంతమంది చూసారో కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Please like subscribe friends. అందరు చూసిన వాళ్ళందరూ please like and subscribe friends. Hi friends ఛానల్ని మీ ద్వారా కొంచెం బూస్ట్ తెప్పించి లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ గృహాలు అజంతా గృహాలు ఫ్రెండ్స్, ఇవి ఎక్కడున్నాయో తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అజంతా గృహాలు ఫ్రెండ్స్, అజంతా గృహాలు friends, please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Ajanta గృహాలు friends, please like subscribe friends. Ajanta గృహాలు friends, please like subscribe friends. Ajanta గృహాలు friends, please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Ajanta గృహాలు friends, please like subscribe friends. Best tourism place friends, one of the best tourism place in India friends. Please like and subscribe friends. మంచి మంచి శిల్ప సౌందర్యాలు ఫ్రెండ్స్, మన భారతదేశపు వారసత్వ సంపద friends. Please like subscribe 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 friends. శిల్పకళా తోరణాలు friends, please like subscribe friends. శిల్ప సౌందర్యం ఫ్రెండ్స్, శిల్ప సౌందర్యం ఫ్రెండ్స్, శిల్ప సౌందర్యాలు friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends.